మొన్న కండక్ట్ చేసిన A P S C group two prelims exam ఏదైతే ఉందో around four lakh four lakh members plus అయితే రాశారు. దాంట్లో నేను ఒకడిని. అండ్ కొన్ని ఇయర్స్ నుంచి అయితే నేను ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ అయితే ప్రిపరేషన్ అయితే ఉన్నాను. అండ్ చాలామంది ఆ పేపర్ రాసిన తర్వాత చాలా రకాల ఒపీనియన్స్ అయితే ఉన్నాయి. కానీ ఒక రియల్ ఆస్పిరెంట్ ఆ పేపర్ రాసిన తర్వాత వాళ్ళ ఒపీనియన్ ఏంటి, వాళ్ళు ఏం కోరుకుంటారు అనేది ఒక చిన్న రిక్వెస్ట్గా ఏపీపీఎస్సీ చైర్మన్ గారు చెప్దామని అయితే అనుకుంటున్నాను. ఇది రియల్గా వాళ్ళకి రీచ్ అవుతలేదు నాకు తెలియదు, కానీ అట్లీస్ట్ ఏపీపీఎస్సీలో ఎవరొకరు రీచ్ అయినా చాలా ఆలోచనతో అయితే ఈ వీడియో మేము పెట్టడం అయితే జరుగుతుంది. సో మొన్న రాసి మొన్న పేపర్ రాసి వచ్చిన తర్వాత చాలామంది చాలా రకాలుగా ఫీల్ అయ్యారు. అండ్ కొన్ని అవుట్ ఆఫ్ సిలబస్ నుంచి వచ్చినాయి అన్నారు. అండ్ కొన్ని అయితే రియల్ ఆస్పిరెంట్ ప్రిపేర్ అయిన లిమిట్ దాటేసి క్వశ్చన్స్ ఇచ్చారని అయితే అన్నారు. అంటే నిజమే, చాలా రకాలుగా అయితే అలా జరిగింది. ఇప్పుడు ఇప్పుడు మీరు కట్ ఆఫ్స్ చూస్తే ఆ పేపర్ అంత లెందీ పేపర్, అంత అంటే అంత ఒక్కో బిట్ చేయడానికి అరౌండ్ ఒక ఫైవ్ మినిట్స్ టైం తీసుకునే పేపర్. ఏ అర్థమెటిక్ రీజనింగ్ అయితే అరౌండ్ ఒక నైన్టీన్ బిట్స్, ఒక nineteen nineteen to twenty bits ఒక్కో బిట్ చేయడానికి ఫైవ్ మినిట్స్ మినిమం పడుతుంది. ఒక్కొక్క బిట్ మనం చేశారు చేసి క్లియర్ చేయడానికి ఫైవ్ మినిట్స్ పడుతుంది. అండ్ ఇంకా మిగతా చేయడానికి, మిగతా చదవడానికి టైం అయితే సరిపోదు చాలామందికి. కానీ మా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఏపీపీఎస్సీ వారు ఎగ్జామ్ కండక్ట్ చేశారు, ఆ ఎగ్జామ్ రాశారు అందరూ. రాసిన తర్వాత ఇప్పుడు కట్ ఆఫ్స్ మీరు చూస్తే యూట్యూబ్ ఛానల్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కట్ ఆఫ్స్ పెడుతున్నారు. రియల్గా చదివిన వాళ్ళు కూడా కట్ ఆఫ్లో ఉంటా లేదా అనే డౌట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది చాలామందికి. చాలామంది ఆస్పిరెంట్స్కి అయితే కట్ ఆఫ్లో మనం ఉంటామా లేదా అనే డౌట్ అయితే ఉంది. కొంతమంది ముప్పై ఐదు అంటున్నారు, నలభై అంటున్నారు, యాభై అంటున్నారు. ఏపీపీఎస్సీ చరిత్రలో ఇంత దారుణంగా ఒకవేళ కట్ ఆఫ్ వస్తే ఇంత దారుణంగా ఉండే కట్ ఆఫ్లు అయితే ఎక్కడ ఉండవు. ఎందుకంటే పేపర్ ఇప్పుడు రీ ఎవరైనా ఒక ఒక సిలబస్ని కొంతవరకు మాత్రమే చదవగలరు, ఒక డీప్ లెవెల్లో అంతవరకే చదవగలరు. అంతకు మించి మనం ఇస్తే ఆ డెఫినెట్గా ఎవరు పెట్టలేరు. ఇప్పుడు చదివిన వాళ్ళు, రియల్గా చదివిన వాళ్ళు, లేదా పై పైన చదివి ఏదో ఎగ్జామ్ రాయడానికి వచ్చిన వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. రియల్గా లైబ్రరీలో కూర్చొని, ఇంట్లో కూర్చొని చాలామంది అయితే చదివి చదివి ఉంటారు. ఇలా చదివిన తర్వాత వీళ్ళిద్దరికి డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు ఆ క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత కరెంట్ అఫైర్స్ కానీ, సొసైటీ కానీ, మిగతా కొన్ని బిట్స్ మనం చూసిన తర్వాత రియల్గా చదివిన ఆస్పిరెంట్స్ ఆ బిట్ పెట్టలేరు, చదవని వాళ్ళు కూడా పెట్టలేరు ఆ బిట్. ఇక్కడ సమయం అయిపోయారు కదా. ఇక్కడ రియల్గా చదివిన వాళ్ళకి ఏదో నార్మల్గా చదివి అలా ఏమి చదువుకోకుండా రాసి పై పైన చదివిన వాళ్ళకి సమానం అయిపోయింది ఆ పేపర్. రియల్గా కష్టపడి ఈ లైబ్రరీలో కూర్చొని చదివిన వాళ్ళకి, నార్మల్గా పై పైన చదివి వెళ్ళి రాసిన వాళ్ళకి సమానం అయిపోయింది. ఇప్పుడు హిస్టరీలో ఉన్నాయి కొన్ని బిట్స్, చాలా బేసిక్ బిట్స్ అయితే అడిగారు కొన్ని. ఆ బేసిక్ బిట్స్ అందరూ పెడతారు, అంటే రియల్గా చదివిన వాళ్ళు పెడతారు, పై పైన చదివిన వాళ్ళు కూడా పెడతారు. కానీ కొన్ని అయితే ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ దాటేసి వెళ్ళిపోయింది, అది ఎవరు పెట్టలేరు. బాగా రియల్గా చదివిన ఆస్పిరెంట్ కూడా బిట్ పెట్టలేరు. సో ఇక్కడ చదివిన వాళ్ళకి చదివిన వాళ్ళకి సమానం అయిపోయింది. అండ్ కట్ ఆఫ్స్ చూడండి, అరౌండ్ ఒక ఫార్టీ నేను అనుకున్నాం థర్టీ ఫైవ్ ఫార్టీ అంటున్నారు కట్ ఆఫ్స్ అని చెప్పేసి. అంత కట్ ఆఫ్స్ ఉంటే నిజంగా కళ్ళు మూసుకుని నూట యాభై బిట్లు బబుల్ చేసి వచ్చిన వాళ్ళకి కూడా ఆ కట్ ఆఫ్లో ఉండే అవకాశం ఉంది. కానీ రియల్గా ప్రిపేర్ అయిన వాళ్ళు ఒక నలభై యాభై ఒక యాభై బిట్ల వరకు పెడతారు. తర్వాత ఆ ఎగ్జామ్లో ఆ పేపర్ చూసిన తర్వాత కంగారు పడి ఇంకెక్కువ నెగిటివ్స్ పోగొట్టేస్తారు, ఇంకా ఎక్కువ నెగిటివ్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళు చూస్తే కళ్ళు మూసుకుని పేపర్ బబుల్ చేసి వచ్చిన వాళ్ళకి, రియల్గా ప్రిపేర్ అయిన వాళ్ళకి ఇంచుమించు ఒకే కట్ ఆఫ్స్ కూడా వచ్చి వచ్చే అవకాశం ఉంది. సరే, ఇప్పుడు ఒకటే ఒకటే ఇప్పుడు మనం కట్ ఆఫ్ తొంభై ఉంటే ఏంటి ప్రాబ్లం అంటే, పేపరు యాస్పిరెంట్ ఫ్రెండ్లీగా ఇస్తే, అంటే యాస్పిరెంట్కి మోటివేట్ మోటివేట్ చేసేలాగా పేపర్ ఉండుంటే, డిజైన్ చేసి ఉంటే గత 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 ఒక అరౌండ్ కొన్ని పేపర్స్ లాగా ప్రాబ్లం ఉంటుంది, కట్ ఆఫ్ నైంటీ ఉంటుంది లేదా హండ్రెడ్ ఉంటుంది. రియల్గా ప్రిపేర్ అయిన వాళ్ళు కట్ ఆఫ్ రీచ్ అవుతారు. ఇక్కడ ఏంటంటే ఒక లిమిట్ దాటిపోయి మీరు అడిగే క్వశ్చన్స్ అడుగుతుండటం వల్ల ఒక లిమిట్ దాటిపోతుంది క్వశ్చన్స్ అన్నీ. ఆ లిమిట్ దాటేసి క్వశ్చన్స్ అడిగితే అది ఎవరు పెట్టలేరు, చదివినోడు పెట్టలేరు, చదవనోడు పెట్టలేరు. మీరు బేసిక్ బేసిక్ బిట్స్ కొన్ని ఇస్తున్నారు కదా, ఆ బేసిక్ బిట్స్ అందరూ పెడతారు. సో ఇక్కడ చదివిన వాళ్ళకి చదవని వాళ్ళకి సమానం అయిపోలేదా పేపర్ అంటే మా ఒపీనియన్ అండి అదంతా. అంటే సమానం అయితే అయిపోయింది. ఇక్కడ చదివి మీరు సీరియస్గా ఆలోచించండి, చాలామంది గ్రూప్ టూ ఆస్పిరెంట్స్లో చదివిన వాళ్ళకి ఎంతైతే వస్తున్నాయో ఇంచుమించు పై పైన ప్రిపేర్ అయ్యి నార్మల్గా చదివిన వాళ్ళు కూడా అంతే వచ్చినాయి, అలాగే వచ్చినాయి చాలామందికి. కష్టపడి లైబ్రరీలో కూర్చుని ప్రిపేర్ అయిన వాళ్ళకి ఎంతైతే వచ్చినాయో, కళ్ళు మూసుకుని బబుల్ చేసిన వాళ్ళకి, ఏదో పై పైన చదివి ఏదో వదిలేసి వెళ్ళిపోయి రాసి వచ్చిన వాళ్ళకి కూడా అలాగే వచ్చినాయి, ఇంచుమించు సమానంగా అయితే వచ్చినాయి. ఇక్కడ మరి కట్ ఆఫ్లు ఎవరు ఉంటారు? నాకు తెలిసి ఈ ఎగ్జామ్, ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ రాసిన తర్వాత, ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత కట్ ఆఫ్స్లో చాలామంది రాళ్ళు వేసి కళ్ళు మూసుకుని బబుల్ చేసి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది అయితే ఉంటారు. అలా ఉంది పేపర్. అదే ఒకవేళ యాస్పిరెంట్ ఫ్రెండ్లీగా మీరు ఇచ్చుంటే ఒక కట్ ఆఫ్ సెవెంటీ ఉంటుంది, నైంటీ ఉంటుంది, కిందటిసారిలాగా ఎయిటీ ప్లస్ ఉండేవాడిని కట్ ఆఫ్. కానీ రియల్ యాస్పిరెంట్సే వస్తారు. కళ్ళు మూసి బబుల్ చేసిన వాళ్ళు కానీ, లేకపోతే ఏదో బేసిక్ బిట్స్ ప్రిపేర్ అయిన వాళ్ళకి వాళ్ళు రారు. అండ్ ఒక రియల్గా ప్రిపేర్ అయిన ప్రతి ఆస్పిరెంట్కి న్యాయం జరుగుద్ది. సో మేము మా రిక్వెస్ట్ ఒకటే, మా రిక్వెస్ట్ మా అందరి సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ మేము చేసేది ఏంటంటే, ఒక ఆస్పిరెంట్ ఫ్రెండ్లీగా, ఒక ఆస్పిరెంట్కి మోటివేట్ మోటివేషన్ వచ్చేలాగా పేపర్ డిజైన్ చేసి ఉంటే బాగుంటుందని అయితే అనిపిస్తుంది. నేనైతే క్వాలిఫై అయితే అయిపోతాను. అరౌండ్ ఒక Fifty four fifty five marks అయితే నాకు వచ్చినాయి. ఈ fifty four point three three around marks అయితే నాకు వచ్చినాయి. నేనైతే క్వాలిఫై అయిపోతానైతే నా నాకైతే నమ్మకం ఉంది. కానీ చాలామంది రియల్ ఆస్పిరెంట్ నా ఫ్రెండ్స్లో కానీ నా సర్కిల్లో కానీ కొంతమంది ఫార్టీ ఫైవ్ వచ్చిన వాళ్ళకి డౌట్ ఉంది క్వాలిఫై అవుతాం లేదా అని చెప్పేసి, కొంతమంది ఫార్టీలో వచ్చిన వాళ్ళకి డౌట్ ఉంది, థర్టీ ఎయిట్ కూడా వచ్చినాయి, థర్టీ ఫైవ్ థర్టీలు కూడా వచ్చినాయి చాలామందికి. వాళ్ళందరికీ చాలా డౌట్లు అయితే ఉన్నాయి మనం క్వాలిఫై అవుతాం లేదా అని చెప్పేసి. అంటే నూట యాభై క్వశ్చన్స్కి నలభైలు ముప్పై ఐదులు కట్ ఆఫ్లు ఉంటే, అంటే అంత రియల్గా ప్రిపేర్ అయిన వాళ్ళకి అన్ని మార్క్స్ వచ్చినాయి అంటే ఇంకా కళ్ళు మూసి దిద్దిన వాళ్ళు కూడా వస్తాయి ఆ మార్క్స్. కాబట్టి ప్యాటర్న్ అఫ్కోర్స్ నేను టఫ్గా ఇవ్వద్దు అనట్లేదు, ఖచ్చితంగా టఫ్గా ఇవ్వాలి పేపర్. పేపర్ టఫ్గా ఉండాలి ఎంతవరకు, ఒక లిమిట్ వరకు. ఒక లిమిట్ దాటితే ఆ టఫ్నెస్ ఎవరు రాయలేరు. ఎందుకంటే మనిషి బ్రెయిన్ అనేది కొంతవరకు గుర్తుపెట్టుకోగలదు. ఒక ఒక టాపిక్ ఒక సిలబస్ ఇస్తే దాంట్లో నేను అందరూ చెప్పాను యాస్పిరెంట్ ఫ్రెండ్లీ అంటే ఎంతవరకు మనం గుర్తుపెట్టుకోవచ్చు పెట్టుకోగలరు, అది దాటితే మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోలేము. కానీ ఇక్కడ మీరు చూడండి బిట్స్ అయితే చాలా బిట్స్ అయితే అలా లేవు. కనీసం మన మార్కెట్లో దొరికే బిట్స్ కనీసం ఎన్సీఈఆర్టీ నుంచి కూడా అవుట్ ఆఫ్, అంటే దాంట్లో కూడా దొరకవు. సొసైటీ నుంచి అయితే మీరు ఎన్సీఈఆర్టీ బుక్ తీసినా కూడా దొరకవు ఆ బిట్స్. అంటే అంత అవుట్ ఆఫ్ వెళ్ళిపోయేసరికి రియల్గా చదివిన వాళ్ళు ఎవరు పెట్టరు. అదే మీరు ఎన్సీఈఆర్టీ లెవెల్ నుంచి అట్లీస్ట్ ఒక సొసైటీ చూసుకున్న, కరెంట్ అఫైర్స్ చూసుకున్నా ఒక ఆస్పిరెంట్ ఫ్రెండ్లీగా ఇచ్చి ఉంటే రియల్ ఆస్పిరెంట్స్ అందరూ బిట్లు పెడతారు. కానీ పై పైన కళ్ళు మూసుకుని బబుల్ చేసి వచ్చిన వాళ్ళు ఎవరు ఏం పెట్టలేరు. వాళ్ళకు ఎప్పుడు కళ్ళు మూసి బబుల్ చేస్తే ఎప్పుడు ఎవరికి ముప్పై మార్కులు వస్తాయి, ముప్పై ముప్పై ఐదే వస్తాయి, ఏ గ్రూప్ టూ పేపర్ అయినా నూట యాభై బిట్స్ ఏ పేపర్ అయినా కూడా. కానీ ఇక్కడ కళ్ళు మూసి బబుల్ చేసిన వాళ్ళకి రియల్గా ప్రిపేర్ అయిన వాళ్ళకి ఇంచుమించు అదే మార్జిన్లో ఉండిపోయారు. సో అది అదే మా రిక్వెస్ట్. ఇప్పుడు కట్ ఆఫ్ ఎక్కువ వచ్చినా ప్రాబ్లం లేదు, మీరు డి కొంచెం టఫ్గా ఇచ్చినా ప్రా ప్రాబ్లం లేదు, స్క్రూటినీ చేయాలి అందరినీ, టఫ్గానే ఉండాలి పేపర్. కానీ ఇలా ఇచ్చేసరికి అయితే చాలామంది చాలా రకాలుగా అయితే ఇబ్బంది పడ్డారు. ఒకటి చదివినోళ్ళకి చదవనోళ్ళకి సమానంగా అయితే అయిపోయాం. రెండు, అవుట్ ఆఫ్ సిలబస్ అవ్వడం, అవన్నీ ప్రిపేర్ కాకపోవడం. మూడు, అసలు చదివి అంటే ఆస్పిరెంట్ ఫ్రెండ్లీగా మేము ఏ కాన్సెప్ట్ అనుకుంటే ఎంతవరకు అయితే ఇవ్వగలరో, ఎంత డీప్గా అయితే ఇవ్వగలరో, ఎంత డీప్గా అయితే చదువుతామో ఆ డీప్నెస్ దాటిపోయి ఇన్ఫినిటీ లెవెల్కి అయితే వెళ్ళిపోయింది పేపర్. ఇప్పుడు నాకు తెలిసి ప్రిలిమ్స్ అవుద్ది, కానీ గ్రూప్ టూ మెయిన్స్కి నాకు తెలిసి ప్రతి ఒక్కరు చాలా గాబరా పడిపోతారు, ఇంకెలా ఉంటుంది పేపర్ అని చెప్పేసి. అండ్ చాలామంది అయితే అసలు ఇంకా నేను ప్రిపేర్ అవ్వను, ఇలా ఇంకా ప్రిపేర్ అవ్వడం వేస్ట్, మనం ఎందుకు పనికిరాము, ఏం చేయలేము, కొన్ని ఫీల్డ్లో అయితే ఉన్నారు. పక్క రాష్ట్రం తెలంగాణ టీఎస్పిఎస్సి, నేను కంపేర్ చేయట్లేదు, కానీ టీఎస్పీఎస్సీ పేపర్స్ చూడండి మీరు, మన సొసైటీలో అడిగిన బిట్స్ చూడండి చాలా పేపర్స్లో, అండ్ కరెంట్ అఫైర్స్ వాళ్ళు అడిగిన కరెంట్ అఫైర్స్ చూడండి, కొంతవరకు యాస్పిరెంట్ ఫ్రెండ్లీగా అయితే ఉంటున్నాయి అవి. చాలా వరకు మనం బెటర్గా అటెండ్ చేయొచ్చు. మన వాళ్ళకే చాలా మంచి మార్క్స్ కూడా వచ్చినాయి తెల టీఎస్పిఎస్సి ఎగ్జామ్స్లో. గ్రూప్ ఫోర్ కూడా కొంతమంది క్వాలిఫై అయిన వాళ్ళు ఉన్నారు టీఎస్పీఎస్సీ గ్రూప్ ఫోర్.
సో కానీ ఇక్కడ ఆంధ్రాలో అలా చూసుకుంటే అలా లేదు. ఇప్పుడు ఇప్పుడు ఎంత మీరు ఎంత టఫ్గా ఇచ్చినా, ఎంత ఇన్ఫినిటీ లెవెల్లో ఇచ్చినా ఆ తొమ్మిది వందల పోస్టులకే ఫిల్ చేయాల్సింది. ఆ తొమ్మిది వందల పోస్టులకి ఎవరైతే మార్క్ రీచ్ అవుతారో వాళ్ళే కదా వెళ్తారు. అంతేగాని ఇప్పుడు నూట యాభైకి యాభై పై మార్కులు వచ్చిన వాళ్ళందరికీ మెయిన్స్ పెడతాం, యాభై తక్కువ వస్తే మెయిన్స్ పెట్టాం, అలా అనుకుని మీరు డిజైన్ చేయట్లేదు కదా. One is to fifty cut off యాభై ఉన్నా కట్ ఆఫ్ తొంభై ఉన్నా వన్ is to fifty members మీరు తీసుకుంటారు, అంతమించి అయితే ఎక్కువైతే తీసుకోరు. సో అలా ఉన్నప్పుడు యాస్పిరెంట్ ఫ్రెండ్లీగా మోటివేట్ చేసే విధంగా పేపర్ ఇచ్చుంటే చాలా అయితే బాగుండేది. చాలామంది నిరాశ చెందేవాళ్ళు అయితే కాదు, ఇంకా బెటర్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు చాలామంది చాలా డైలమాలో అయితే ఉన్నారు, నిజంగా ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలా లేదా ఇక్కడితో వదిలేయాలా. ఈ పేపర్లు చూస్తేనేమో మనం ఎంతో గట్టిగా ప్రిపేర్ అవుతాం, ఎంతో డీప్గా ప్రిపేర్ అవుతాం, కానీ ఆ డీప్నెస్ దాటేసి ఇన్ఫినిటీ లెవెల్కి వెళ్ళిపోతుంది. అలా ఇన్ఫినిటీ లెవెల్కి వెళ్తే ఎవరూ పెట్టలేరు, అందరూ సమానం అయిపోయారు పేపర్. అంటే ప్రిలిమినరీలో చదివిన వాళ్ళు చదివిన వాళ్ళు అందరూ సమానంగా ఉన్నారు అనే ఆలోచన అయితే చాలామందికి అయితే ఉంది. దయచేసి ఇది ఒక మా రిక్వెస్ట్గా తీసుకోండి. మేమైతే ఒక బెటర్ అంటే paper D better paper design, ఒక ఒక రియల్ ఆస్పిరెంట్కి మంచిగా మోటివేట్ అయ్యేలాగా పేపర్ డిజైనింగ్ అనేది మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మేమైతే క్వశ్చన్ చేసే ఆ స్థాయి అయితే మాకు లేదు, but this is our request అంతే. సో అండ్ నేను కూడా Appsc వారికి ఒక మెయిల్ పెట్టడం జరిగింది. మొత్తం నేను ఇప్పుడు చెప్పిందంతా కూడా మొత్తం ఒక మెయిల్లో డీటెయిల్డ్గా రాసి నేను పెట్టడం జరిగింది. అండ్ రియల్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా మీ ఒపీనియన్ చాలా ఉండొచ్చు. సో ప్రతి ఒక్కరూ మీ ఒపీనియన్ అంతా కూడా తీసుకొని మెయిల్ పెట్టడం కానీ ఏపీఎస్సికి, లేదా పోస్ట్ చేయడం కానీ మన లెటర్స్, అలా కొన్ని కొన్ని ఒక ఒక రెండు వేలు మూడు వేల మందిని అట్లీస్ట్ మనం పోస్ట్ చేస్తే ఇదే ఇదే ఒక విన్నపం అనేది వాళ్ళకి వెళ్తే డెఫినెట్గా రియాక్ట్ అయ్యి ఇంకా బెటర్గా చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. Thank you thank you.